ఎక్సర్సైజ్ చేసినప్పుడు వచ్చే హెయిర్ లాస్తోని మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది మోస్ట్లీ రివర్సిబుల్ హెయిర్ లాస్. ఇది దీనికి రెండే రెండు టిప్స్. ఒకటి ప్రాపర్ రెస్ట్ ఒకటి. ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనకు మజిల్ రిపేర్ అవ్వాలి, కానీ ఆ రిపేర్ అవ్వాలంటే మనకు గుడ్ స్లీప్ ఉండాలి, డీప్ స్లీప్ ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా నైట్ 10 తర్వాత స్క్రీన్స్ అవాయిడ్ చేసేసి you can go good sleep. చాలా వరకు బాడీ ఆటోమేటిక్గా అది కూల్ డౌన్ అయ్యి రిపేర్ అవుతుంది, కార్టిజాల్ తగ్గిపోతుంది. సో ఇదొకటి. Next second, continuous high intensity కాకుండా high and moderate and low combination, అంటే కొంత వాక్, కొంత కార్డియో, కొంత వెయిట్ లిఫ్టింగ్, అది కాంబినేషన్లో చేస్తే మీకు బాడీకి కూల్ అవ్వడానికి, ఆ రిలాక్స్ అవ్వడానికి మనకు ఛాన్స్ దొరుకుతుంది. సో ఈ రెండు టిప్స్తోని మనం ఎక్సర్సైజ్ నుంచి వచ్చే హెయిర్ లాస్ని మనం కంప్లీట్గా స్టాప్ చేసి రివర్స్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా exercise is beneficial to body. Hair loss అవుతుంది మాత్రం ఎక్సర్సైజ్ని ఆపొద్దు. సో దీంతో చాలా మంది స్విమ్మింగ్ కూడా ఇదే కంప్లైంట్ చేస్తారు. స్విమ్మింగ్ కూడా క్లోరినేటెడ్ వాటర్లో కనుక మనం బాడీ కనుక కాంటాక్ట్ అయినప్పుడు కొంత హెయిర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా దానికి మీరు గుడ్ స్విమ్ క్యాప్స్ పెట్టుకొని హెయిర్ని కనుక మనం వాటర్ కాంటాక్ట్ లేకుండా చేయగలిగితే మనకు స్విమ్మింగ్ కూడా excellent thing for body, మన బాడీకి మంచి ఎక్సర్సైజ్ అది. బోత్ ఎక్సర్సైజ్ కానీ స్విమ్మింగ్ కానీ కంటిన్యూ చేయండి. ప్రిఫరబుల్లీ గుడ్ సన్లైట్ కూడా ఉండగలిగితే మనకి ఈ రెండింటికి ఇంపాక్ట్ చాలా బాగుంటుంది.